చంద్రబాబు ఓవైపు ఎన్డీఏలో కొనసాగుతూ మైనార్టీలపైన దొంగ ప్రేమ కురిపిస్తున్నారు అని మైనార్టీ నాయకులు ఎస్కే బాబు, ఖాదర్ బాషాలు మండిపడ్డారు. తిరుపతి గాలి వీధిలోని షాదీ మహల్లో మైనార్టీలకు అండగా నిలబడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముస్లింలు పాలాభిషేకం చేశారు. ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్న బీజేపీతో చంద్రబాబు జతకట్టారు. వెనుకబాటుకు గురైన వారి రిజర్వేషన్లు తొలగించడం కరెక్టేనా అని ప్రశ్నించారు. ఆరు నూరైనా ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కొనసాగిస్తామని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రశంసించారు. ఎన్ఆర్సీ, సీఏఏ అంశాల్లో మైనార్టీలకు అండగా ఉంటానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇవ్వడంపైన హర్షణీయమని చెప్పారు.
జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్. ఎవరికమ్మ మన ఓటు? జై జగన్. ఎవరికమ్మ మన ఓటు? ఎవరికండి మన ఓటు? ఎవరికయ్యా మన ఓటు? జై జగన్, జై జగన్.
జై జగన్.
జై జగన్.
ఫోటో మీ కాడ.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ముస్లిం ఆశా దీపం, మన జగన్ ముస్లిం ఆశా దీపం.
జై జగన్, జై జగన్, జై జగన్. ఎవరికమ్మ మన ఓటు? ఎవరికమ్మ మన ఓటు? జై జగన్.
నా సైడ్ రావాలా, సైడ్ రావాలా? బట్ పోయి నువ్వు కూడా పోయి సెల్లు దీపా.
ముస్లింల పక్షపాతి జగనన్నకే మన ఓటు.
చెప్పాడు ఇట్లా అనేసి.
జై జగన్, జై జగన్.
జై జై జగన్, జై జగన్, జై.
నిన్నటి రోజు నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల నాలుగు శాతం రిజర్వేషన్లకు కట్టుబడి ఉంటా, అవి అలాగే అమలు చేస్తాం మా ప్రభుత్వం వస్తేనే నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ ఎన్ ఎన్ఆర్సి సిఏఏ విషయాల్లో కూడా ముస్లింలకు అండగా ఉంటామని ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముస్లింలను ఓటు బ్యాంకుగా వాడుకునే రోజులు పోయాయి. ఈరోజు మీరు ముస్లింలకు వ్యతిరేకంగా నాలుగు శాతం రిజర్వేషన్లను రద్దుపరుస్తామంటున్న బీజేపీ పార్టీతో జతకట్టి ఎన్నికల్లోకి వస్తున్నారు. ముస్లిం సోదరులు ఎవ్వరూ మీకు ఓటు వేయరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముస్లింలందరూ కూడా జగన్ వైపే ఉన్నారు. ఈ రాష్ట్రంలో కానీ తిరుపతిలో కానీ ముస్లింల ఓట్లన్నీ వైసీపీకే అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దుపరుస్తామంటే నోరు మెదపకుండా కూటమితో ఓట్ల కోసం జతకట్టి ముస్లింలకు ద్రోహం చేస్తూ ఉన్నారు. ఆయన బహిరంగ సభల్లో మాట్లాడుతూ ఉంటాడు, అమ్మ తోఫా అందిందా తమ్ముళ్ళు అని. తోఫా అందుకునే పరిస్థితుల్లో ఇంకా ముస్లింలు కొనసాగాలని ఆయన భావన. రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత ముస్లింల బిడ్డలు డాక్టర్లు, ఇంజనీర్లుగా అవడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తోఫా తీసుకునే దుస్థితిలోనే ముస్లింలు ఉంచాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరిచ్చే సేమియాకి, నెయ్యికి, తోఫాలకి ముస్లింలు చేయి చాపే పరిస్థితుల్లో లేరు. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రిజర్వేషన్ల వలన ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు ప్రతి ఇంటిలో పిల్లలు చదువుకొని మేము ఎదగడం జరిగింది. తోఫాలకు ఆశపడే పరిస్థితుల్లో ముస్లింలు లేరని కూడా మీరు గ్రహించాలి. రాజశేఖర రెడ్డి కుటుంబం ముస్లింలను విద్యాపరంగా, రాజకీయంగా ఉన్నత స్థాయికి తీసుకోపోవాలని అనుకుంటే మీరు అధమ స్థాయికి తీసుకుపోవాలని, ఇంకా తోఫాలు అందుకోవాలని మేము క్యూలో నిలబడి సేమియా ప్యాకెట్లకి, ఆ నీ ప్యాకెట్లకి అడుక్కునే పరిస్థితి తేవాలని ప్రయత్నం చేస్తున్న చంద్రబాబుకు ఇరవై మూడు లక్షల మంది, రాష్ట్రంలో ఇరవై మూడు లక్షల మంది ఉన్నాం మేము ముస్లింలు. నీకు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో తగిన బుద్ధి చెబుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జగనన్న గారు కోవూరు సభలో ముస్లింలకు రిజర్వేషన్ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ల గురించి కానీ, ఎన్సీసీ ఎన్సీఏ గురించి కానీ, ఎన్ఆర్సీ గురించి కానీ గొప్పగా చెప్పి మాకు నిజమైన పండగ వాతావరణం తెచ్చినారు. మా ముస్లింలందరికీ నిన్నటి రోజు మేము ఖచ్చితంగా మేము పండగ వాతావరణంలో ఉండాము, పండగ చేసుకుంటాం. రాష్ట్రానికి కాపాడిపోయేది మా ముస్లింలకు జగన్ అయితే, మన తిరుపతికి భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ భూమన అవిరెడ్డి కానీ మాకు తిరుపతి ముస్లింలకు అండగా ఉంటారని మాకు చాలా ఆనందంగా ఉండాది. అదేవిధంగా ముస్లింలందరూ ఖచ్చితంగా నూటికి నూరు శాతము నిన్న జరిగిన వాతావరణానికి జగనన్న భరోసాకి కరుణాకర్ రెడ్డి అన్న పిలుపు మేరకు మేము ఖచ్చితంగా ముస్లింలందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేసి అఖండ మెజారిటీతో అభినయ్ రెడ్డి గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామనేసి.